కేంద్ర పౌరవిమానయాన మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు నేడు ఢిల్లీలో బాధ్యతలను స్వీకరించారు. తాను ప్రధానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నట్టు వెల్లడించారు. వంద రోజులు ప్రణాళిక తయారు చేసి అమల్లోకి తీసుకువస్తానని వ్యాఖ్యానించారు.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా నియమితులైన టీడీపీ యువ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇవాళ ఢిల్లీలోని రాజీవ్ గాంధీ భవన్లో కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఈ బాధ్యత అప్పగించిన ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని వెల్లడించారు. కేంద్ర కేబినెట్లో అత్యంత పిన్న వయస్కుడైన తనపై బాధ్యతలు మోపారని, ప్రధానికి యువతపై ఉన్న నమ్మకం దీని ద్వారా అర్థమవుతుందని చెప్పారు. వంద రోజుల ప్రణాళిక తయారు చేసి దాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడారు. టెక్నాలజీ వినియోగంతో పౌర విమానయానాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తానని అన్నారు. సామాన్య ప్రయాణికుల కోసం is of ఫ్లయింగ్పై దృష్టి పెడతామని, ఎయిర్పోర్టుల నిర్మాణం వేగవంతం చేస్తామని వివరించారు. భోగాపురం ఎయిర్పోర్టును త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పారు. విజయవాడ, తిరుపతి ఎయిర్పోర్టులకు కనెక్టివిటీ పెంచేందుకు కృషి చేస్తానని తెలిపారు. అదే సమయంలో పర్యావరణ హితంగా మంత్రిత్వ శాఖను నిర్వహిస్తామని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. సమర్థ నాయకత్వం ఎలా ఉండాలి అనేది చంద్రబాబు నుంచి నేర్చుకున్నానని తెలిపారు.